Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారండి అందరూ, బాగున్నారా? సో ఇది వచ్చేసి మా sunday video అనమాట. sunday chapati చేస్తున్నాను. సో మినీ వ్లాగ్ అండి, జస్ట్ వీడియోస్ అప్లోడ్ చేయాలి కదా అని ఇక్కడ చిన్న video అయితే తీసానమాట. మా బాబు తీస్తున్నాడు. సో నేను చపాతీ చేస్తుంటే అక్కడ మా బాబు అయితే video షూట్ చేస్తున్నాను అనమాట. సో sunday మేమైతే ఏం స్పెషల్ అయితే చేయలేదండి, ఎందుకంటే సాటర్డేనే మేము బార్బిక్యూ చికెన్ అయితే చేసాము. అందుకని ఇంకా sunday ఏ స్పెషల్ చేయలేదు. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదే అనమాట. నిన్న Sunday sorry Saturday barbecue chicken అయితే చేసామన్నమాట. అండ్ చపాతీ చికెన్ ఉంది, అలాగే క్యాప్సికమ్ కర్రీ చేశాను. ఇంకా ఇది వచ్చేసి ఈవినింగ్. సో మా బర్డ్స్ని బయట వదిలి చాలా రోజులు అయిపోయిందని వీటికి బయట అయితే వదిలిపెట్టేశాను. ఇవైతే హాయిగా ఆడుకుంటున్నాయండి ఎగురుకుంటూ. సో చూస్తున్నారు కదా, అసలు బయట వదలగానే ఎంత హ్యాపీగా అయిపోతాయి ఇవి. అండ్ ఎక్కడైనా సరే అండి డైరెక్ట్గా ఇంట్లోకి అయితే వచ్చేస్తాయి, బయట అయితే ఎగిరిపోవు ఇవి. అలవాటైపోయింది కదా, ఒకవేళ బయట పోయినా కానీ మళ్ళీ లోపలికి వచ్చేస్తాయి అన్నమాట. అండ్ దాని కేజ్లో వెళ్ళిపోతాయి, మళ్ళీ బయటకు వచ్చి ఆడుకుంటూ ఉంటాయి. చాలా క్యూట్గా ఉన్నాయి కదా.